జీవితంలో ప్రతి మనిషి ఈ ఒక్కటి వదిలేస్తే మీరు ఏది కోరుకుంటే అది మీకు జరిగి తీరుతుంది. ఏమిటి అని అనుకుంటున్నారా? అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరిలో ఉన్న దుర్గుణం ఏమిటి అని అంటే కోపము. మనం చిన్నప్పుడే చదువుకున్నాం, తన కోపమే తన శత్రువు, తన శాంతయే తనకు రక్ష అని. అంటే ఎప్పుడూ కూడా కోపంతో ఉంటే మీకు శత్రువు మీరే అని, ఎప్పుడు శాంతంగా ఉంటే మీకు రక్షగా ఉండేది మీ శాంతమే అనే కదా ఆ పద్యం యొక్క సారాంశం. కానీ మనం చదువుకున్నాం, కానీ దాన్ని ఆచరణలో పెట్టలేకపోతూ ఉన్నాం. ప్రతి చిన్న విషయానికి మనకి కోపం అనేది ఒక అలంకారంగా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా కోపము అంటే ఎక్కడో నేర్చుకోక్కర్లేదు, ఏ తల్లిదండ్రులు పిల్లలకి నేర్పనక్కర్లేదు, పుట్టుకతోనే వచ్చేది కోపము. అదొక ఎసెట్ లాగా మనకి ఫాదర్ నుంచి ఆ సన్కి ట్రాన్స్ఫర్ అవుతా ఉంది. ఇలా జరగడానికి కారణం ఏమిటి అంటే, కోపము అంటే చాలా ఈజీగా నేర్చుకునేది అన్నట్లుగా తీసుకుంటూ ఉన్నాం. వాస్తవానికి ఎవరికైతే పదే పదే కోపం వస్తుందో వారి జీవితంలో సక్సెస్ కాలేరు. ఎప్పుడూ కూడా తనకి జీవితంలో శత్రువులు తయారవుతారు. బిజినెస్ లో కావచ్చు, అలాగే జీవిత పార్ట్నర్ కావచ్చు, తెలియకుండా మనస్పర్ధలు రావడానికి కారణం ఏమిటి? కేవలం కోపమే. ఎవరికైతే కోపం లేదో వారు శాంతంగా ఆలోచించడం మొదలుపెట్టినట్లయితే వారు అనుకున్న గోల్స్ ఈజీగా రీచ్ అవుతారు. కోపంలో మన ఆలోచన సరిగా ఉండదు, విచక్షణ కోల్పోతాము. ఈ నగ్న సత్యాలు మీ అందరికీ తెలుసు, కానీ దైనందిన జీవితంలో మనం అది మర్చిపోతూ ఉంటాం. ఎందుకని? ఈ కోపం అనే ఒక మహమ్మారి మన్ని తెలియకుండా ఒక మాయలోకి తీసుకువెళ్తా ఉంటది. అదే నిజమనిపిస్తా ఉంటది. చిన్న మాటకి కోపం తెచ్చుకుని తనకు బీపీ, అదేవిధంగా హార్ట్ బీట్ పెరుగుతూ ఉంటుంది. దీనివల్ల ఆలోచన సరళి పడిపోతూ ఉంటుంది. బిజినెస్ చేసేవారు బిజినెస్ లో మైండ్ సరిగా పెట్టలేరు. అలాగే జాబులు చేస్తున్న వారు చేస్తున్న జాబును కూడా సరిగా చేయలేరు. జీవిత పార్ట్నర్తో చిన్న విషయం కాడ గొడవ పడి ఆ రోజల్లా కూడా అనీజీగా ఉండి వారు అక్కర్లేని బీపీ టెన్షన్ తెచ్చుకుని అనారోగ్యాల పాలైన వారు చాలా మంది మనకు ఎదురవుతూ ఉంటారు. అందరూ చూసే ఉంటాం, కానీ చూసినా మనం అది తెలుసు తెలుసుకున్నప్పటికీ కూడా మనం మాత్రం మారలేము. ఎందుకు అనంటే అది ఆల్రెడీ ఈ కలియుగంలో ప్రతి ఒక్కరిని కూడా కమాండ్ చేస్తూ ఉంది కోపము. కాబట్టి దాన్ని జయించాలి. అది జయిస్తేనే జీవితంలో మనం ఉన్నతంగా ఎదగగలుగుతాం. మరి ఉన్నతంగా ఎదగాలి అంటే కోపం ఉండకూడదు. అలాంటి కోపం ఉండకుండా ఉండాలి అంటే మనం చేయవలసింది ధ్యానం చేయాలి. మీకు మీరు మానవ ప్రయత్నంగా నాకు కోపం లేదు, నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను, నేను ఎప్పుడూ టెన్షన్ పడను అని మీరు పదే పదే మేనిఫెస్ట్ చేస్తూ ఉండాలి.
చాలా మంది చెప్తుంటారు తల్లిదండ్రులు, మా అబ్బాయికి కోపం అండి అని. కోపము అని వీళ్ళు చెప్పగానే అతనికి కోపం వస్తూ ఉంటది. కారణం ఏంటి? వీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు, మా అబ్బాయి కోపం అండి, మా అబ్బాయి తినడండి, ఇలా వీరికి వీరే వాళ్ళ పిల్లల గురించి మేనిఫెస్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు అది రెట్టింపు అవుతూ ఉంటుంది. నిజంగా కోపం ఉన్న వ్యక్తిని కూడా మనం మా అబ్బాయికి అసలు కోపమే లేదండి, అసలు కోపం రాదు, చెప్పిన పని కరెక్ట్గా చేస్తాడు అని పదే పదే చెప్తూ ఉండమనండి పేరెంట్స్ని. క్రమక్రమేపీ అతనిలో కోపం తగ్గుతుంది, తను మన మాట వింటాడు. అందుకని యూనివర్స్ ఒకటే చెప్తా ఉంటుంది, మీరు యూనివర్స్లోకి ఏదైతే వదులుతారో అది మీకు తిరిగి రిటర్న్ గిఫ్ట్ గా వస్తుంది. మా అబ్బాయి మాట వినడు, కోపము, ఏ పని చేయడు, చదవడు అని పదే పదే పేరెంట్స్ చెప్తూ ఉంటే మనకి రిటర్న్ గిఫ్ట్ గా అదే వస్తా ఉంది. నేనేమీ సాధించలేను, జీవితంలో నేను సక్సెస్ కాలేను అని మీరు పదే పదే పలుకుతూ ఉంటే రిటర్న్ గిఫ్ట్ గా అదే వస్తా ఉంది. మరి ఇప్పటి వరకు మనం చేసింది అదే కదా, తెలుసో తెలియకో. ఇక్కడి నుంచి అయినా మారదాం, జీవితంలో మనం ఉన్నతంగా ఎదుగుదాం, ఏదైనా మనం సాధించగలం, మనిషి సాధించలేని భూమి మీద ఏమీ లేదు అనే విషయం మనందరికీ తెలుసు. ఏది సాధించాలన్నా ముందు మీలో కావాల్సింది పట్టుదల, కార్యదీక్ష. కార్యదీక్షతో పాటుగా మీ కోపాన్ని జీరో చేసేయటమే. ఈ రోజు నుంచి అది జీరో అవ్వాలి అంటే మనం ఏం చేయాలి? ఉదయం సాయంత్రం ధ్యానం చేయాలి. ధ్యానం చేయటంతో పాటుగా పాజిటివ్గా ఆలోచించాలి. ఎదుటి వ్యక్తిని మనం చూసేటప్పుడు కూడా అతనిలో ఉన్న పాజిటివ్ క్వాలిటీస్ మనం చూస్తే అతను మన శత్రువుగా ఫీల్ అవ్వలేము. అప్పుడు ఫీల్ అవ్వలేకపోతే అతని మీద మనకి కోపం రాదు. సహజంగా ఎప్పుడో ఏదో చేశాడని అతను చూడగానే మనలో ఒక రకమైన కోపం వస్తుంది. ఆ కోపం వల్ల లాసు అతనికా మనకా అని ఆలోచిస్తే మనకే లాసు. ఈ సత్యం అందరికీ తెలుసు, కానీ మనం ఆచరించలేము. ఇక నుంచి అయినా సరే తెలుసుకుని మీ జీవితంలో ఉన్నతంగా ఎదగాలన్నా, సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా ఉండాలి అన్నా మీరు చేయవలసింది కోపాన్ని చంపేయాలి. అది కోపాన్ని తీసేయాలి అంటే మీరు ధ్యానం చేయాలి. ధ్యానం చేయడంతో పాటుగా మీ మనసును మీరు ఇలా ఉండాలి అని చెప్పి ప్రతినిత్యం పదే పదే అఫర్మేషన్ చేస్తూ ఉండాలి, పాజిటివ్గా ఆలోచిస్తూ ఉండాలి. నేను ఇలా ఉంటే ఎలా ఉంటుందో ఊహించండి. నేను శాంతంగా ఉంటే, ఇంట్లో భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటే, మీ పిల్లలు మీ మాట బాగా వింటే మీకు తెలియని ఆనందం వస్తుంది. ఇలా పాజిటివ్గా ఉండటం వల్ల మీ మేనిఫెస్టేషన్ జరిగిపోతూ ఉంటుంది. విజువలైజేషన్ అలా చేస్తే ఈజీగా మీరు మేనిఫెస్ట్ చేయగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా మీ కోపాన్ని తీసివేయగలుగుతారు. మీరు అనుకున్న దాంట్లో సక్సెస్ కాగలుగుతారు. మీరు దేంట్లోనైనా విజయం సాధించాలి అంటే కోపాన్ని తీసివేయాలి. అది తీసివేయడానికి ఈ చిన్న క్రియ ఆచరించండి. మీరు జీవితంలో ఉన్నతంగా ఎదుగుతారు. చాలా మంది ఎన్ని చేసినా కోపం తగ్గట్లేదు సార్, నేను అనేక అవమానాలు పడుతున్నాను, జీవితంలో సక్సెస్ కాలేకపోతున్నాను, ఏదనుకుంటే అది నాకు రివర్స్ అవుతుంది అనుకునేవారు ఒక్కసారి ఈ కేరళ సంఖ్యా జ్యోతిషాన్ని సందర్శించండి. మీ జీవితంలో కోపాన్ని ఎలా తీసివేయాలి, జీవితంలో ఉన్నతంగా ఎదగాలంటే ఎలా మేనిఫెస్ట్ చేయాలి, విశ్వశక్తితో దైవశక్తితో యూనివర్స్తో ఎలా కనెక్ట్ అవ్వాలో మీకు పరిపూర్ణంగా నేర్పించి ఇక్కడి నుంచి పంపించడం జరుగుతుంది. ఆ క్షణం నుంచి జీవితంలో మీరు ఉన్నతంగా ఎదగలుగుతారు, జీవితంలో బాగా సక్సెస్ అవ్వగలుగుతారు. కావాలంటే చాలా మంది మా దగ్గరికి వచ్చి సక్సెస్ అయిన వారి వీడియోలు మీకు చివరిలో మీకు చూపిస్తూ ఉన్నాం. వారిని చూసి వారిలాగా మీ జీవితంలో మీరు కూడా అద్భుత ఫలితాలు సాధించాలి అంటే ఒక్కసారి కేరళ సంఖ్య జ్యోతిషాన్ని సందర్శించి తీరండి. ఓం నమః శివాయ.
నా పేరు సరసా వసరావు అండి. మేము జేకేఆర్ గారి దగ్గరికి మా అమ్మాయి వివాహం నిమిత్తం వచ్చి వివాహం వారిని సలహా అడిగాము. వారు చెప్పిన పూజలు, వారు చెప్పిన పేరు మార్చి చెప్పడం, ఇలాంటివన్నీ చేసిన తర్వాత మా అమ్మాయికి వివాహం వారు చెప్పిన టార్గెట్ ఆరు నెలల కంటే ముందే మూడు నెలలకు వివాహం కుదిరింది. మాకు అన్ని సమస్యలు కూడా తీరినాయి.